Varanasi ఎప్పుడూ నిద్రపోదు. రాత్రి మసక ఇంకా పూర్తిగా పోకముందే తెల్లవారుజామునే ఈ నగరం శ్వాస తీసుకుంటుంది. ధూపపు వాసనతో, ఆలయ గంటల శబ్దంతో, గంగజలాన్ని తాకే పడవల మెల్లని అలలతో. అస్సీ ఘాట్ వద్ద ఆరవ్ నిలబడి ఉన్నాడు. చేతుల్లో చిన్న పిత్తల కలసం, లోపల అతని తండ్రి భస్మం. కలసం చల్లగా ఉంది. కాని ఆరవ్ చేతులు చెమటతో తడిచిపోయాయి. తండ్రి జీవితమంతా తక్కువ మాట్లాడాడు. కాని చివరగా ఒక మాటన్నాడు: నన్ను కాశీకి తీసుకెళ్ళు. ఆ మాటను ఆరవ్ 6 నెలలు వాయిదా వేశాడు. పని, బాధ్యతలు, కారణాలు. కాని అసలు కారణం ఒక్కటే: విడిపోవడానికి అతను సిద్ధంగా లేడు. సూర్యుడు మెల్లగా పైకి వస్తున్నాడు. గంగమీద బంగారు రంగు పరుచుకుంది. పడవల్లో భక్తులు, పూజారులు. శతాబ్దాల పాత ప్రార్థనలు నిశ్శబ్దంగా సాగుతున్నాయి. దగ్గర్లో ఒక పూజారి మంత్రాలు జపిస్తున్నాడు. గంగ ప్రవాహంలా అతని స్వరం కూడా స్థిరంగా ఉంది. మొదటిసారేనా వారణాసికి? వెనుకనించి ఒక స్వరం. ఆరవ్ తిరిగి చూశాడు. తెల్లని వస్త్రాలు ధరించిన వృద్ధుడు, వెనుకకు కట్టిన వెండి జుట్టు, కళ్లలో ఒక విచిత్రమైన ప్రశాంతత, చేతిలో జపమాల. అవును అన్నాడు ఆరవ్. చివరి బాధ్యత. వృద్ధుడు నెమ్మదిగా తల ఊపాడు. వారణాసి ముగింపున కోసం కాదు అన్నాడు మృదువుగా. ఇక్కడ అన్నీ కొనసాగుతాయి, కేవలం రూపం మారుతుంది. వాళ్ళు ఇద్దరూ ఒక చిన్న పడవ ఎక్కారు. పడవ గంగా మధ్యకి సాగుతుంటే నగరం పొరలుగా తెరుచుకుంది. దశాశ్వమేధఘాట్, మణికర్ణికాఘాట్, కాలాన్ని దాచుకున్న మెట్లు. మణికర్ణికాఘాట్ వద్ద ఎప్పటికీ ఆరని చితాగ్నులు మండుతున్నాయి. మంటలు ఆకాశాన్ని తాకుతూనే ఉన్నాయి, ఏ భయమూ లేకుండా. ఇవి చూసి మీకు భయం లేదా అని అడిగాడు ఆరవ్. చావు అంతా ఇక్కడే. వృద్ధుడు నవ్వాడు. ఇతర నగరాల్లో చావును దాచేస్తారు, వారణాసిలో గౌరవిస్తారు. అదే తేడా. పడవ ఆగింది. మణికర్ణికా ఘాట్. ఆరవ్ గుండె వేగంగా కొట్టుకొంటోంది. ఇదే ఆ క్షణం. చితాగ్నుల వేడి ముఖాన్ని తాకింది. గాలిలో పొగ, చందనం వాసన, ఇంకా ఒక అంగీకారం. ఎవరో ఏడుస్తున్నారు, ఎవరో ప్రార్థిస్తున్నారు, ఇంకొందరు మాట్లాడుతున్నారు. జీవితం, మరణం పక్కపక్కనే కూర్చున్నాయి. ఆరవ్ కళ్ళు మూసుకున్నాడు. జ్ఞాపకాలు వెల్లువలా వచ్చాయి. తండ్రి సైకిల్ నేర్పిన రోజు, కష్టకాలంలో మాటలేమీ లేకుండా అన్నం వడ్డించిన తీరు, ఆరవ్ పెళ్లిలో మూలన నిలబడి గర్వంగా చూసిన చూపు. నాన్నకి ఎప్పుడూ కృతజ్ఞత చెప్పలేదు అన్నాడు ఆరవ్ గొంతు కంపిస్తూ. ఇప్పుడు చెప్పు, గంగ వింటుంది. విధులు పూర్తయ్యాయి. చివరకి ఆరవ్ భస్మాన్ని గంగలో కలిపాడు. ప్రవాహం ఒక్క క్షణం కూడా ఆగలేదు. అన్నింటినీ తనలోకి తీసుకుంది.
కళ్లనుంచి కన్నీళ్లు జారాయి. కాని అదే సమయంలో గుండెలోని బరువు కొంచెం తగ్గినట్లు అనిపించింది. పడవలో తిరిగి కూర్చున్నారు. ఆలయ గంటలు మోగుతున్నాయి. నగరం పూర్తిగా మేల్కొంది. చాయ్ అమ్మేవాళ్లు, నవ్వుతున్న పిల్లలు, నిర్భయంగా నడిచే సాధువులు, జీవితం తన పని తాను చేసుకొంటోంది. ఈ సాయంత్రం గంగా ఆరతి చూడండి అన్నాడు వృద్ధుడు. వేదనతో వచ్చారు, వెలుగుతో వెళ్ళండి. సాయంత్రం దశాశ్వమేధ ఘాట్ ఒక మహోత్సవంలా మారింది. వేలాది దీపాలు, అగ్ని, భక్తి, మంత్రాలు అన్నీ ఒకే లయలో. గంగా ఒడ్డంతా దివ్యంగా మెరిసింది. ఆరవ్ చేతిలో ఒక చిన్న దీపం, దాన్ని గంగలో వదిలాడు. ఆ క్షణంలో నెలల తర్వాత తొలిసారి మనస్సు నిశ్చలమయ్యింది. అతను ఒంటరిగా లేడు అనిపించింది. పక్కనే వృద్ధుడు నిలబడి ఉన్నాడు, కళ్ళు మూసుకుని ప్రార్థనలో. మీరెవరు అని అడిగాడు ఆరవ్. వృద్ధుడు కళ్ళు తెరిచి నవ్వాడు. ఒకప్పుడు వారణాసికి వచ్చినవాడిని, ఇంకా పూర్తిగా వెళ్లలేదు. ఆరతి ముగిసింది. జనాలు వెళ్ళిపోయారు. ఆరవ్ తిరిగి చూసేసరి వృద్ధుడు కనిపించలేదు. గంగ మాత్రమే ఉంది, ఎప్పటికీ ప్రవహిస్తూ. తరువాతి రోజు ఆరవ్ వారణాసి వీధుల్లో నడిచాడు. టీ స్టాళ్ల దగ్గర ఆవులు, పాఠశాలల నుంచి సంస్కృత మంత్రాలు, సాధారణం, పవిత్రం రెండూ కలిసి జీవిస్తున్నాయి. ఒక చిన్న దుకాణంలో ఒక నోట్బుక్ కొనుగోలు చేశాడు. మొదటి పేజీలో ఇలా వ్రాశాడు: వారణాసి నాకు నేర్పింది ఒక్కటే, ఏదీ నిజంగా ముగియదు, రూపం మాత్రమే మారుతుంది. రైలు ఎక్కేటప్పుడు ఆరవ్ చేతిలో కలశం లేదు. కాని అతని మనస్సులో ఉంది అంగీకారం. ఎక్కడో గంగ ప్రవాహంలో అతని తండ్రి కూడా ప్రవహిస్తున్నాడు.